స్వామి, మీరు సెలబ్రిటీలు స్వామి, అట్ట కొట్టుకోవడానికి ఏమన్నా కొంచెం సెన్స్ ఉందా? మళ్ళీ సీరియల్స్లో నటించి అలా ఉండాలి ఇలా ఉండాలని మాకు సజెషన్ చెప్తుంటారే, మీరు చేసేది ఎలా ఉంది? మీ మనసుకు ఒకసారి మీరు మీ ముందు అద్దంలో ఉన్నాయి కదా, అద్దం కాడ కూర్చొని మనం చేసింది కరెక్టా తప్ప కూడా ఆలోచించుకోరా. బిగ్ బాస్ 8 అంటే ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని తీర్చిదిద్దేదే బిగ్ బాస్ 8. నాగార్జున గారు మీకు చెప్పేది దేనికి? మీరు మీరు మార్పు కోసం, మీ మార్పు కోసం. మీరు ఇంతకుముందు ఎలా ఉన్నా వేరే ఏరు, బిగ్ బాస్ 8లోకి వచ్చినాక అంతా మారిపోయిద్ది. మీరు 10 మంది కోసం బతకాలా, ఇట్లా ప్రేక్షకుల కోసం బతకాలా, అట్లా సొసైటీలో మంచి మనుషులని అనిపించుకోవడం కోసం కూడా మీరు బతకాలా. అప్పుడే మీకు ఓట్లు వస్తాయి. లేకపోతే మీరు ఒకటో వారం, రెండో వారం, నాలుగో వారంలో జంప్ చేయాలి జలాని. ఏం సార్ మరి ఆ జగడాలు, ఆ జాతరలు, తిండి కాడ కొట్టుకోవడమే, పనిచేసే కాడ కొట్టుకోవడమే, ఏడ దొరికింది సంతరా స్వామి అని జనాలు తలపట్టుకుంటున్నారు స్వామి మిమ్మల్ని ఈ టీముని తలుసుకొని. ఓ మారండి అయ్యా, ఏం దరిద్రమైన చూడాలంటే ఒక్క కామెడీ చేసేవాళ్ళు ఒక్కడుండా, ఒక శుద్ధంగా 4 సార్లు కూర్చొని 4 మాటలు తీయంగా చెప్పుకునే వాళ్ళు ఉన్నారా? గ్రూపులు వాడెట్టా ఈడెట్టా ఈడెట్టా వాడెట్టా. మీరు రాజకీయాలు నడపడానికి బిగ్ బాస్లోకి వచ్చినట్టుంది, కానీ మీరు ఆటలాడి ప్రైజ్ మనీ గెలిచి ప్రేక్షకులు ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే మీకు బిగ్ బాస్లోకి వచ్చినట్టు అయితే మాకైతే తగట్లా సార్. కొంచెం మీ వాళ్ళు, మీరు చూసే వాళ్ళకు కూడా, మీ ఫ్యామిలీస్కి కూడా తలనొప్పి పుట్టించేటట్టుగా మీరు చేస్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్గా లేదు. ఈ సీజన్ వరకు అయితే గందరగోళం, ఎంత గొడవలే, ఏం లేదు, ఒక కామెడీ లేదు, ఒక ఏమి లేదు, ఒక డీసెంట్ లేదు, ఏం దరిద్రంగా ఉన్నారు అందరు. మరి సెలబ్రిటీసే ఏమన్నా ఏం తెలియని వాళ్ళ, చదువుకున్న వాళ్ళు అయితే 80% ఇంగ్లీష్లో మాట్లాడుతుంటారే, అప్పుడు తెలియదా? సబ్జెక్టులు అలా విధంగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నప్పుడు సొసైటీలో ఎలా బతకాలా ఏంటి అని అన్నీ తెలుసుకొని బిగ్ బాస్లోకి మీరు వెళ్ళారు కదా, అన్నీ చూసి ఏందమ్మా గొడవలు, పిచ్చి పడుతుందమ్మా. చూడాలంటే ఒక రొంప రోతగా ఉంది. ఆ జగడాలు ఏంటి ఏందో? మీకు డబ్బులు ఇస్తున్నారు నాగార్జున గారు అని మీరు షోకి వెళ్ళి ఏసీ రూమ్లో కూర్చొని గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారే కానీ ఇదైతే మాత్రం అసలుకి బిగ్ బాస్ 8 మాత్రం చాలా మాకైతే మాత్రం ఘోరంగా ఉంది. పోయిన వాళ్ళే గతం వాళ్ళే నయం అనిపిస్తున్నారు. మీ కాడైతే ఏది టాలెంట్ లేదు. ఏదైనా మీ బోర్డు తీసుకొచ్చే కాడికి చాలా పోయినసారి తీసుకొచ్చి రైతు బిడ్డలు అలాంటి వాళ్ళని ఈ రకరకాల వాళ్ళని తీసుకొచ్చి పెట్టినా కూడా వాళ్ళు స్టార్లు అయ్యేవాళ్ళే. మీ కొట్టుకోవడాలు, మీ తిట్టుకోవడాలు ఓ.